చిన్న ప్రార్థన చేద్దాం, అందరం కళ్ళు మూద్దాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీకు వందనాలు ప్రభువా. నీ పాదముల దగ్గరికి వచ్చి ఉన్నాం తండ్రి. ఈ టీవీ పరిచర్య ఎంతమంది అయితే చూస్తున్నారో ప్రభా, ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి. ఇక్కడ కూడి ఉన్న మా సమూహాన్ని అంతటిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నీ నామమున ప్రభా బిడ్డలందరూ కూడి ఉంటుండగా నీ నామ మహిమార్థమై ప్రభా మేము ఇక్కడ కూర్చొని నీ నామాన్ని గనపరచడానికి ప్రభువా, మీరు మాట్లాడే మాటలు వినడానికి, మా జీవితాలని సరిచేసుకోవడానికి, మా జీవితంలో ఉన్నతమైన స్థానంలో ఉండడానికి ప్రభువా, ఈ ప్రాంతంలో మేము కూడి ఉంటుండగా నీ బలమైన అభిషేకాన్ని ప్రభా మా మధ్య విడుదల చేయండి. గొప్ప కార్యాలు జరిగించమని యేసు పేరిట అడుగుచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్న ఒక సిస్టర్ గారు ఉన్నారు. సిస్టర్ గారు, మీ పేరు సుదీప్తి. మీ పేరు సుదీప్తి. మీ కుటుంబంలో మీ భర్త ద్వారా మీరు ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. ఈ వాక్యం నేను చెప్పే సమయంలో సిస్టర్ గారు, నేను లైవ్లోంచి మాట్లాడుతున్నాను. It is a pre recorded program. Black cum red mixing sari మీరు వేరు చేస్తున్నారు. ఇంకా పరిశుద్ధాత్ముడు స్పష్టంగా మాట్లాడుతున్నారు. మీ కుడి చేతి 4వ వేలు మీద మీకు పుట్టుమచ్చ ఉన్నది. చిన్న పుట్టుమచ్చ కాదు, పెద్ద పుట్టుమచ్చ. నేనేనా నేనేనా అని మీరు అనుకుంటున్నారు. పరిశుద్ధాత్ముడు మీతో మాట్లాడుతున్నారు. మీ భర్త ద్వారా మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యని దేవుడు గొప్ప మిరకలుగా మార్చాలని ఆశపడుతున్నాడు. సిస్టర్ గారు, లైవ్లో ఉండి నేను మాట్లాడుతున్నాను. ఈ స్క్రీన్ మీద మీకు కనపడే నెంబర్కి మీరు ఫోన్ చేయాలని నేను ఆశపడుతున్నాను. ఎందుకంటే మీ కుటుంబంలో దేవుడు చేసిన మేల్ని నేను ఫోన్ కాల్ ద్వారా నేను వినాలని ఆశపడుతున్నాను. సహోదరుడు రంజిత్ కుమార్ గారు, మీరు ఎంసీఏ చేశారండి. దాదాపుగా మీకు జాబ్ లేక 4.5 years. Ramesh షికిల్ మెరెలే మెహెందోరులో అంసుకురులో మోసియానా ఇల్బారలా కునా అల్ మెరెలి ఇబాల్ బారలా సికియాన్ అందిరియా. 4.5 years మీ పరిస్థితి ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితిలో మీరు కుటుంబాన్ని విడిచి దూరంగా ఉంటున్నారు. మీ కుటుంబస్తులందరూ మీకు జాబ్ రాలేదని, జాబ్ రావడానికి కావాల్సిన పర్సంటేజెస్ కానీ సమస్త మీకు లేవని చెప్పి మిమ్మల్ని మాట్లాడిన మాటల మూలంగా మీరు కృంగిపోయి ఉన్నారు. కానీ పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నారు, విత్ ఇన్ 2 మంత్స్లో దేవుడు మీ జీవితాన్ని సెటిల్ చేయబోతున్నారు. అట్ the same time రూప అనే స్త్రీతో పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నారండి, మీకు వివాహం కాబోతుంది. ఈ సిస్టర్ పేరు రూపా గారు, రంజిత్ కుమార్ గారు. మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న now you are 29.5 years. Roopa అనే సిస్టర్తో మీకు వివాహం కాబోతుంది. గొప్ప కార్యాలు పరిశుద్ధాత్ముడు చేయబోతున్నారు. లైవ్లో ఉండి నేను మాట్లాడుతున్నాను బ్రదర్, దేవుని బలమైన అభిషేకపు కాడి కింద ఉండి ఈ అభిషేకము ఈ టీవీ పరిచర్య చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డ మీద పని చేయునుగాక. ఆమేన్ చెప్దాం. ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ మీద ఇటువంటి అభిషేకమే దిగునుగాక. గొప్ప గొప్ప కార్యములు మీ కుటుంబంలో మీరు చూచుదురుగాక. హల్లెలూయా. రైట్, చాలా జాగ్రత్తగా వాక్య పరిచయలోకి వెళ్ళిపోదాం. గత 2 వారాలుగా క్రీస్తు శరీరము అనే అంశం నిమిత్తం పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్నారు. అయితే ఈ వారము నెక్స్ట్ వారము క్రీస్తు శరీరము అనే అంశాన్ని నేను కంటిన్యూ చేయాలని ఆశపడుతున్నాను. హల్లెలూయా. మీరు ఆల్రెడీ క్రీస్తు శరీరము అనే దాన్ని పార్ట్ 1 పార్ట్ 2 మీరు విని ఉంటారు. ఈ వారము నెక్స్ట్ వారము పార్ట్ 3 పార్ట్ 4 మీరు వింటారు. It is very very important topic my dear friends. క్రీస్తు శరీరము అనే దాన్ని మీరు అర్థం చేసుకోకుండా, క్రీస్తు శరీరంలో మనము ఏమై ఉన్నాము అనే దాన్ని అర్థం చేసుకోకుండా క్రైస్తవ జీవితంలో సక్సెస్ఫుల్గా నువ్వు ముందుకు వెళ్ళలేవు. ఏం చేయలేవు? సక్సెస్ఫుల్గా నువ్వు ముందుకు వెళ్ళలేవు. నువ్వు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి అంటే క్రీస్తుతో నీ ఐడెంటిఫికేషన్ ఏంటి, యేసయ్యలో నీ భాగం ఏంటి, యేసయ్యతో నీ రిలేషన్ ఏంటి, యేసయ్య ఇచ్చిన పరిశుద్ధాత్మతో నీకున్న రిలేషన్ ఎంత, ఎంత రిలేషన్ని నువ్వు దేవునితో మెయింటైన్ చేస్తున్నావు, ఈ విషయాలన్నిటి మీద మొట్టమొదట నీకు బేసిక్ నాలెడ్జ్ అనేది ఉండాలి. హల్లెలూయా. ప్రార్థన చేసుకుంటూ పోతున్నంత మాత్రాన యేసయ్య శరీరంలో మనము పవర్ఫుల్గా పనిచేస్తామని అనుకోకూడదు. ప్రార్థన ద్వారా పవర్ఫుల్గా ఉంటావు కరెక్టే, నేను కాదంటలేదు.
కానీ నువ్వు ప్రార్థనలోనికి వెళ్ళక మునుపు దేవుని గూర్చిన సరైన నాలెడ్జ్ నీకు ఉండాలి. హల్లెలూయా. బైబిల్ వాక్యం సెలవిస్తుంది ఏమనంటే, నా జనులు జ్ఞానము లేక నశించిపోతున్నారు. My people are perishing because of the lack of knowledge. ఏం లేక? ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్. ఏం లేక? జ్ఞానము లేక నశించిపోతున్నారట. దేని గురించిన జ్ఞానం ఉండాలి? మొట్టమొదట నువ్వు ప్రార్థన చేయాలి, నీ కుటుంబ అవసరాలు తీరాలి, నీ కుటుంబం అంతా హ్యాపీగా ఉండాలి, నీ వ్యక్తిగత జీవితంలో దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేయాలి, ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు బలంగా ఎదగాలి. ఇవన్నీ వాస్తవమే. వీటన్నిటికన్నా మొట్టమొదట నీకు ఉండవలసిన జ్ఞానం ఏమిటంటే what the Bible says. Bible ఏమి చెప్తుంది, క్రీస్తుతో నా రిలేషన్ ఏంటి, యేసయ్యతో నా భాగం ఎంత, యేసయ్య నా కొరకు చేసిన పనేంటి, వీటి అన్నిటి మీద నీకు మొట్టమొదట సరైన జ్ఞానం ఉండాలి. గట్టిగా చెప్పలు కొడదాం. ఎందుకంటే నీకు తెలియని దాని గురించి నువ్వు ప్రార్థన చేయలేవు. ఏం చేయలేవు? నీకు తెలియని దాని గురించి నువ్వు ప్రార్థన చేయలేవు. నీకు తెలియని దాని గురించి నువ్వు ప్రకటించలేవు. నీకు తెలిసిన దాని గురించే నువ్వు ప్రార్థన చేయగలవు. నీకు తెలియని దాని గురించి నువ్వు ప్రార్థన చేయగలవా? నీకు నాలెడ్జ్ లేని విషయాల గురించి నువ్వు ప్రార్థన చేయగలవా? ఎంత ప్రార్థన చేస్తున్నా, ఎంత ప్రార్థన చేస్తావు నువ్వు? నీకు నాలెడ్జ్ ఉన్న విషయాల గురించే నువ్వు ప్రార్థన చేస్తావు. నీకు తెలిసిన విషయాల గురించి, నీకు తెలిసిన అంశాల గురించే ప్రార్థన చేస్తావు. హల్లెలూయా. అయితే మనం తెలుసుకోవాల్సింది, మనం నేర్చుకోవాల్సింది, దేవుళ్ళ ముందుకు వెళ్ళాల్సింది చాలా ఉన్నది. గట్టిగా చెప్పకూడదు. ఆ అంశాల్లో అన్నిటికన్నా ప్రాముఖ్యమైనది ఏమిటంటే, గత 2 వారాలు మనం మాట్లాడుకున్నాం, యేసుక్రీస్తు శరీరం ఏమిటి, యేసుక్రీస్తు శరీరంలో మనం ఏమై ఉన్నాం, how to functioning in the body of Christ అనే విషయాల గురించి మనం నేర్చుకున్నాం. అయితే ఈరోజు ఈ భాగంలోను నెక్స్ట్ భాగంలోను ఇంకొంత డీప్గా, ఇంకొంచెం లోతుగా దేవుని వాక్యాన్ని నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. అందరం బైబిల్ గ్రంథాలు ఓపెన్ చేద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14, 15 వచనాలు.
ప్రభువు దేహము నిమిత్తమే దేవుడు ప్రభువును లేపెను,
ప్రభువు దేవుడు ఇక్కడి నుంచి కావాలి నాకు. దేవుడు ప్రభువును లేపెను, మనలను కూడా తన శక్తి వలన లేపును.
మనలను కూడా తన శక్తి వలన లేపును. మీ దేహములు క్రీస్తుకు అవయములై ఉన్నవని మీరు ఎరుగరా?
మీ దేహములు క్రీస్తుకు గట్టిగా చెప్పలు కొడదామా యేసయ్యకి? మీ దేహములు క్రీస్తునకు అవయములై ఉన్నాయని మీరు ఎరుగురా? Don't you know?
Don't you know అని అడుగుతున్నాడు. నీకు తెలియదా, మీరు ఎరుగురా అని మాట్లాడుతున్నారు. ఏమని? మీ దేహములు క్రీస్తునకు ఏమై ఉన్నాయట?
అవయములు అయ్యున్నాయి.
అవయములై ఉన్నాయని మీరు ఎరుగురా? 17వ వచనం చదవండి.
అటువలే ప్రభువుతో కలుసుకొనివాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు.
అటువలే ప్రభువుతో కలుసుకునివాడు ఆయనతో ఏకాత్మ ఉన్నాడు. చాలా జాగ్రత్తగా వినండి. అటువలే ప్రభువుతో కలుసుకునివాడు అంటే ఎవరితో?
ఆయనతో యేసు ప్రభుతో.
ప్రభువుతో. ప్రభు అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభులు వారు. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభువుల వారితో ఎవరైతే కలుసుకుని ఉంటారో వాళ్ళు ఏమవుతారట?
ఏకాత్మై ఉన్నాడు యేసుతో.
ఎవరితో? ఎవరితో?
యేసుతో.
యేసులో ఉన్న ఆత్మతో ఏకాత్మ అవుతారు. గట్టిగా చెప్పలు కొడదాం. యేసులో ఉన్న ఆత్మ ఎవరిది చెప్పాలి. మన హృదయంలో ఉన్న ఆత్మ ఎవరిది మాట్లాడాలి.
పరిశుద్ధాత్ముడు
అంటే యేసులో ఉన్న ఆత్మ ఎవరిలో ఉంది? ఇప్పుడు మనలో కూడా ఉంది.
మనలో కూడా ఉంది.
అంటే ఇప్పుడు ఆ ఆత్మ రూపంలో మనలో ఉన్న వ్యక్తి ఎవరు? ఎవరు? జీసస్. గట్టిగా చెప్పకూడదు. మొట్టమొదటిగా ఏం తెలుసుకోవాలంట? మన దేహంలో ప్రభువు యొక్క అవయవములు ఉన్నాయని చెప్పి బైబిల్ చెప్తుంది. రెండవదిగా ఏం చెప్తుంది? మనము క్రీస్తుతో కలుసుకుని ఉన్నట్లయితే క్రీస్తుతో మనం ఏమై ఉన్న వారమంట? ఏకాత్మ కలిగిన వారమంట. హల్లెలూయా. 19, 20 వచనాలు చదువుదాం. మీ దేహము దేవుని వలన
మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధ ఆత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
మీరు మీ సొత్తు కాదు,
మీరు మీ సొత్తు కారు,
విలువ పెట్టి కొనబడిన వారు గనుక
విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో.
మీ దేహముతో దేవుని మహిమపరచుడి.
ఆమేన్. హల్లెలూయా. మన దేహము ఎవరి సొత్తు కాదట? మన సొత్తు కాదట. మన దేహము దేని ద్వారా కొనపెట్టబడినదంట? విలువ పెట్టి కొనబడిందంట. ఏ విలువది? ఏ విలువది? The blood of Jesus Christ. I already told you, blood of Jesus Christ is the greatest commodity. Blood of Jesus Christ is the greatest commodity and valuable treasure in this world. ఈ ప్రపంచంలో అత్యుత్తమమైనది, ఎంత వెల ఇచ్చైనా నువ్వు కొనలేనిది ఏమిటి అంటే యేసుక్రీస్తు యొక్క రక్తం. గట్టిగా చెప్పలు కొడదాం.
ఈరోజు నీ జీవితము, నా జీవితము, గత పరిస్థితులు ఏ విధముగా ఉన్నా, ఎంత భయంకరంగా ఉన్నా, దేవునితో మనం సరైన సహవాసం కలిగి ఉన్నా, సరైన సహవాసం కలిగి లేకుండా మనకిష్టం వచ్చినట్లు మనం వెళ్ళిపోతున్నా, ఈరోజు మనల్ని పరమ తండ్రి అయిన దేవాది దేవుడు తన ఉచితమైన కృప ద్వారా కాచి కాపాడి పెంచి పోషించి ఒక ఉన్నతమైన స్థానంలో నిలవబెట్టినాడంటే మన గ్రేట్నెస్ కాదు, కానీ it is because of the greatest commodity which is nothing but the blood of Jesus Christ of Nazareth. Hallelujah. ఏమిటి అంటే నీ నా టాలెంట్ చూసో, నీ నా ప్రార్థన చూసో తండ్రి అయిన దేవాది దేవుడు మనల్ని కరుణించి తన ఉచితమైన ప్రేమని, కృపని, పరిశుద్ధాత్మ యొక్క సమాధానాన్ని, అన్యోన్య సహవాసాన్ని నీకు నాకు ఇవ్వట్లా. కేవలము తన కుమారుడైన సాక్షాత్తు దేవుడైన యేసు క్రీస్తు అనబడిన నరుడు ఈ భూమి మీద రక్తము కార్చడము ద్వారా, ఆ రక్తము ద్వారా మన అవయవములను, మన శరీరములను ఏం చేసినాడంటే తన పునరుత్థాన శక్తితో లేపి మనలో ఉన్న ప్రాచీన స్వభావాన్ని, మనలో ఉన్న పాప పురుషుణ్ణి, మనలో ఉన్న పాత పురుషుణ్ణి, ఎందుకు పనికి రాకుండా ఉండిన మన పాత జీవితాలన్నింటినీ బయటికి తీసివేసి తన రక్తం ద్వారా కడిగి శుద్ధి చేసి ఎన్నటికీ ఎటువంటి కల్మషము కానీ, ఎటువంటి పాపము కానీ, ఎటువంటి ఇబ్బంది కానీ, ఎటువంటి సమస్య కానీ తలెత్తకుండా మనల్ని తన అవయవములు చేసుకున్నాడంట. గట్టిగా చప్పట్లు కొడదాం. దీనికన్నా గొప్ప ధన్యత ఏదైనా ఉన్నదా? హల్లెలూయా. అంటే దీన్ని బట్టి నువ్వు తెలుసుకోవాల్సిందేంటి? ఆయన ఎముకలు నీ ఎముకలు. హల్లెలూయా. ఆయన శరీరము నీ శరీరము, ఆయన గుండె నీ గుండె, ఆయన రక్తము నీ రక్తము, ఆయన చేతులు నీ చేతులు, ఆయన స్పర్శ నీ స్పర్శ, ఆయన కళ్ళు నీ కళ్ళు, ఆయన కాళ్ళు నీ కాళ్ళు, ఆయన ప్రేమ నీ ప్రేమ. We are totally become Christ. ఎవరైపోతామంటే మనము క్రీస్తు స్వరూపంలోనికి మార్చబడుతున్నామంటే. ఎందుకంటే నీవు నేను ఎవరి అవయవములము?
దేవుని అవయవం.
దేవుని యొక్క అవయవములము. హల్లెలూయా. మొట్టమొదటిగా నీకు వచ్చినట్టు గుడ్డి ప్రార్థన చేసుకుంటూ వెళ్ళిపోవడం కాదు, మొట్టమొదటి తెలియాలా. నువ్వు ఎంత ప్రార్థన చేస్తున్నా ఈ రోజుకి నీ బలహీనతలు నిన్ను వెంటాడుతూనే ఉన్నావు, ఎక్కడో చోట ఢామని పడిపోతాను ఉన్నావు. కారణం ఏంటి? నీకు ప్రార్థన చేయడం రాదా? వాక్యము తెలీదా? వాక్యం యొక్క లోతు తెలీదా? తెలుసు, అన్నీ తెలుసు. కానీ ఒకటి నీకు కొదవగా ఉంది.
హల్లెలూయా. ఏమిటి ఆ ఒకటి నీకు కొదువుగా ఉన్నదంటే, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు శరీరంలో నీ భాగం ఏంటనేది నీకు తెలియలే ఇంతవరకు. హల్లెలూయా. ఏమని చెప్పబడుతుంది? నీ దేహము నీది కాదు, వెల ఇవ్వబడి అత్యుత్తమమైన రక్తము ద్వారా కొనబడిన వారం అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. మనం పాటలు కూడా పాడతాం, యేసు రక్తం పుణ్య బలియాగ రక్తం, సాక్షాత్తు దేవుని రక్తం, యేసు రక్తం. ఎవరి రక్తం?
యేసు రక్తం.
యేసు రక్తమే. యేసయ్య ఎవరు? సాక్షాత్తు ఎవరు?
దేవుడు.
దేవుడు. యేసయ్య రక్తంలో పాపం అనేది నువ్వు ఊహించగలవా? మాట్లాడాలా? యేసయ్య రక్తంలో ఇబ్బంది అనే దాన్ని నువ్వు ఊహించగలవా? మాట్లాడాలి. ఊహించలేవు. ఎందుకు? యేసు క్రీస్తు రక్తంలో పాపం అనేది కానీ, కల్మషము కానీ, పాపపు పంకిలమైన విషయాలు కానీ ఏమీ లేదు కాబట్టి ఆయన దేవుడైనాడు. గట్టిగా చెప్పలు కొడదాం హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
కానీ ఈరోజు ఏమంటున్నాడు తెలిసినా? నీలో ఉన్న నీ రక్తము, నువ్వు అనుకోవచ్చు ఈ భూమి మీదకి నీ తల్లిదండ్రుల ద్వారా నువ్వు వచ్చావని, కానీ నేను ఈ భూమి మీదకి పంపబడక మునుపు, తండ్రి అయిన దేవాది దేవుని దగ్గర జగత్ పునాది వేయబడక మునిపే ఆయన నిర్ణయము చొప్పున మొట్టమొదటిగా నేను తీసుకున్న నిర్ణయం ఏమిటంటే, నా రక్తము ద్వారా నిన్ను నా తండ్రికి, ఇప్పుడు నేను తండ్రి అని ఎలా విధంగా పిలుస్తున్నాను, నిన్ను ఆ విధముగా తయారు చేయడానికి దేవుడు నిర్ణయించిన ప్రణాళిక చొప్పున నేను ఈ భూమి మీద అడుగు పెడతాను. గట్టిగా చెప్పలు కొడదాం. 33.5 సంవత్సరాలు నేను జీవిస్తాను ఈ భూమి మీద. 33.5 సంవత్సరాల తర్వాత ఈ భూ ప్రపంచంలో ఉన్న మానవాళ్ళందరి కొరకు నేను రక్తం కారుస్తాను. హల్లెలూయా. ఆ రక్తంలో ఏం లేదంటే పాపం లేదు, ఆ రక్తంలో ఏం లేదంటే శాపము లేదు, ఆ రక్తంలో ఏం లేదంటే వ్యాధులు లేవు, ఆ రక్తంలో ఏం లేదంటే కన్నీరు, దుఃఖము, బాధలు అనేవి లేవు. ఆ రక్తంలో ఉన్నది ఏమిటంటే సాక్షాత్తు దేవుని జీవం. గట్టిగా చెప్పలు కొడదాం హల్లెలూయా. ఇవన్నీ ఇంత లోతు నీకు ఎప్పుడు తెలుస్తుంది? పై పైన వాక్యం చదువుకొని చిన్న ప్రార్థన చేసేసుకుంటే తెలియదు నీకు లోతు. నేను మళ్ళీ చెప్తున్నాను my dear friends, ఆధ్యాత్మికంగా మీరు ఎదగాలని ఆశపడినట్లయితే వట్టి ప్రార్థన నిన్ను ఆధ్యాత్మికంగా లోతుకు తీసుకువెళ్ళదు. Even though you are speaking in tongues, Even though you are speaking in tongues, in new languages, other languages, it will edify you up to a certain level only. But the real deepest treasures were found when you read the Bible with the knowledge of the Spirit of God. Hallelujah. దేవుని వాక్యపు లోతులోనికి పరిశుద్ధాత్మ అనుభవం ద్వారా నువ్వు వెళ్ళినప్పుడు మాత్రమే ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు ఉన్నతమైన స్థానంలోకి వెళ్తావు. అది గుర్తుపెట్టుకోవాలి. Hallelujah. I can speak very well because of what? Because of Holy Spirit instructions, not by intrinsic power of my wisdom. నా విజ్డమ్ ద్వారా నేను మాట్లాడలేను. ఒకవేళ మాట్లాడినా నా మాట నా మాటగా ఉండిపోదు, కానీ నా మాట కార్యం జరిగించదు. బట్ నా మాట నా నోటముట రాకమునుపు నా నోరు దేవుని నోరు, నా నోటలో ఉండి వచ్చే మాట దేవుని మాట. నాలో ఉన్నవాడు పరిశుద్ధాత్ముడు, మాట్లాడేది నేను కాదు, కానీ నాలో ఉన్న పరిశుద్ధాత్ముడు నాలో నుంచి మాట్లాడతాడు అని కానీ నేను పరిశుద్ధాత్మకు నిన్ను అప్పగించుకున్నట్లయితే నా నోరు ఆయన నోరు అవుతుంది. హల్లెలూయా. ఇందాకటిదాకా ఏం చెప్పాను? ఆయన చేతులు నీ చేతులు, ఆయన శరీరము నీ శరీరము, ఆయన రక్తము నీ రక్తము, ఆయన ఎముకలు నీ ఎముకలు. కానీ సువార్త ప్రకటించేటప్పటికి నా నోరు ఆయన నోరు, నా చేతులు ఆయన చేతులు. హల్లెలూయా. కాబట్టి క్రీస్తు యొక్క శరీరంలో ఏదైతే ఉండకూడదో వాటన్నింటినీ ఈరోజు నువ్వు తొలగిస్తూ ఉండగా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యము చేసి ఆ క్రీస్తు శరీరానికి నిన్ను అంటుకట్టబడి 100% దీవించును గాక. ఆమేన్ చెప్తాం అందరం. హల్లెలూయా. ఈ టీవీ పరిచయం చూస్తున్న బిడ్డలు ఎవరైనా సరే, ఎక్కడ ఉన్నా సరే, మీరు దయచేసి believing is your contact point with Jesus. ఏసైని నమ్మడమే నీకు ఏసైకి contact point. The anointing which is here, నా దగ్గర ఎంతైతే అభిషేకం ఇక్కడ పనిచేస్తుందో అదే అభిషేకం ట్రాన్స్ఫర్బుల్ అనాయింటింగ్. ఇక్కడ ఎంతైతే అభిషేకం ఉన్నదో అక్కడ అంత అభిషేకం ఉన్నది. నేను చూడడానికి ఇక్కడ ఉండొచ్చు, కానీ నాతో ఉన్న పరిశుద్ధాత్ముడు ఇప్పుడు నీ దగ్గర ఉన్న పరిశుద్ధాత్ముడు ఒక్కరే. Same anointing, same power to destroy every evil yoke. దయచేసి ప్రార్థన చేద్దాం, అందరం కళ్ళు మూద్దాం. నజరేయుడైన యేసు నామమున ప్రభువా, ఈ టీవీ పరిచర్య చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రాంతంలో ఉండి ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. నజరేయుడైన యేసు నామమున, నజరేయుడైన యేసు నామమున ప్రభువా, వారి తలలో ఉన్న ప్రతి సమస్యను బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. చెవుల్లో ఉన్న ప్రతి సమస్యను బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ముక్కులో ఉన్న ప్రతి సమస్యని, కళ్ళల్లో ఉన్న ప్రతి సమస్యని, గొంతులో ఉన్న ప్రతి సమస్యని బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను ప్రభువా. ఊపిరితిత్తుల్లో ఉన్న ప్రతి సమస్యని, గుండెలో ఉన్న ప్రతి సమస్యని, జీర్ణాశయ వ్యవస్థలో ఉన్న ప్రతి సమస్యని, కాలేయంలో ఉన్న ప్రతి సమస్యని, క్లోమంలో ఉన్న ప్రతి సమస్యని, మూత్రపిండాల్లో ఉన్న ప్రతి సమస్యని, కాళ్లలో ఉన్న ప్రతి సమస్యని, చేతుల్లో ఉన్న ప్రతి సమస్యని, రక్తంలో ఉన్న ప్రతి వ్యాధిని యేసు పేరిట బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను ప్రభువా. యేసు నామమున నీ బలమైన పునరుత్థాన శక్తిని బిడ్డల జీవితంలోనికి విడుదల చేస్తున్నాను. నీ పునరుత్థాన శక్తి ఈ క్షణమే వారి జీవితాల్లోనికి ప్రవేశించును గాక. ప్రతి విధమైన ట్యూమర్స్, ప్రతి విధమైన గడ్డలు, ప్రతి విధమైన HIV, AIDS, cancer, అది ఏ స్టేజ్లో ఉన్న పరిశుద్ధాత్మ శక్తి ద్వారా వాటన్నింటినీ యేసు నామమున ఈ క్షణమే వేరుతో సహా బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నా. వేరుతో సహా బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ప్రతి విధమైన శరీర కార్యములారా, ఈ బిడ్డలు ఎవరైతే ఈ వాక్య పరిచర్యను విని నా ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, you spirit of negativity and you spirit of fleshly thoughts, come out from my people in Jesus mighty name. బిడ్డలందరినీ విడిచిపెట్టి బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను ప్రభువా. కోర్టు కేసెస్లో ఇరుక్కుపోయిన బిడ్డలందరినీ ప్రభువా యేసు నామమున వారికి తండ్రి విడుదలను ప్రకటిస్తున్నాను. విడిపోయిన భార్యాభర్తల్ని జ్ఞాపకం చేసుకోండి. నువ్వు కలిపే దేవుడు కానీ విడగొట్టే దేవుడు కాదు ప్రభువా. శాంతి సమాధానాలను దూరం చేస్తున్న దురాత్మలారా కుటుంబాలను విడిచిపెట్టి బయటికి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నా. యేసు నామమున ఆ కుటుంబంలోని let there be reunion in Jesus name. మళ్ళీ తిరిగి కలపబడుదురు గాక అని ప్రకటిస్తున్నాను ప్రభు. ఆర్థిక పరముగా, ఆరోగ్యపరముగా, ఐశ్వర్యపరముగా, ఆధ్యాత్మిక పరముగా 100% బిడ్డలందరినీ దీవించండి ప్రభువా. ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారిని 100% దీవించండి ప్రభువా. నాయన, ఈ కార్యక్రమంలో తండ్రి ఎవరైతే ఇంతవరకు నాతో ఉండి ఏకీభవిస్తూ ప్రభువా వారి జీవితాల గురించి ప్రభువా యేసయ్యా నాకు కార్యము చేయని వారి హృదయంలో నుండి మొరపెడుతున్నారు ప్రభువా, వారందరి జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించండి. నీ బలమైన సన్నిధి, నీ బలమైన అభిషేకము బిడ్డలందరి మీద పనిచేయును గాక. నీ నామమునకే సకల మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. యేసు పేరిట అడుగుచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you my dear friends. It's your dominion time. God bless you. Amen.